Private విద్యా సంస్థలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ గురుకుల పాఠశాలలోనూ అన్ని సౌకర్యాలు కల్పించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని మైనార్టీ గురుకుల పాఠశాల సొసైటీ సెక్రటరీ షఫీవుల్లా పేర్కొన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని మైనార్టీ గురుకుల పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్, తరగతి గది వసతులను పరిశీలించి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని సిబ్బందిని ఆదేశించారు. ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే ఉన్నతాధికారులకు తెలియజేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు చదువుకుంటేనే కుటుంబం, సమాజాభివృద్ధి సాధ్యమన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా విద్యార్థులు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని సూచించారు. రెండు వేల పదహారులో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు మైనార్టీ గురుకుల పాఠశాలను ప్రభుత్వం ప్రారంభించిందని, అనంతరం జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. ప్రతి విద్యార్థిపై ప్రభుత్వం లక్షా ఇరవై వేల రూపాయలు ఖర్చు చేసి నాణ్యమైన విద్యను అందిస్తుందని తెలిపారు. ప్రిన్సిపల్ సుధారాణి మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు కిలిమంజారో శిఖరం అధిరోహించడంతో పాటు డాక్టర్లు, ఇంజనీర్లుగా ఎదిగారని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఐఓ నాగలక్ష్మి, హజ్ కమిటీ సభ్యుడు జాఫర్ ఖాన్, మాజీ కౌన్సిలర్ సమీర్, ఉమ్మడి మెదక్ జిల్లా గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Your education, your performance will remove the darkness, it will bring the light to the, your family. As a girl, you can educate your parents. As a girl, you can educate your brother. As a girl, you can educate your husband. As a girl, you can educate your children. So that is a important, you play a very crucial role in the house, in the society, in the community, in the nation. You are the center of everything. You have the creative power. God has given you a creative power. Girls are blessed with the special abilities. Understood? So you have to understand who you are.